రిషిక తల్లి పిల్లల హాస్పిటల్ డాక్టర్ కె జ్యోతిరెడ్డి స్త్రీల మరియు ప్రసూతి వైద్య నిపుణురాలుచే స్త్రీల అన్ని ఆరోగ్య సమస్యలు నార్మల్ డెలివరీ, సిజేరియన్ డెలివరీ చేయబడును. డాక్టర్ బి రమేష్ పీడియాట్రిషియన్ గారిచే చిన్న పిల్లల అన్ని సమస్యలు చూడబడును. Doctor Saritha Sri consultant senior dietitian గారిచే ప్రతి శనివారం గర్భిణీలకు, స్త్రీలకు మరియు చిన్న పిల్లలకు అన్ని న్యూట్రిషన్ సమస్యలు చూడబడును. రిషిక తల్లి పిల్లల హాస్పిటల్, వీణావంక రోడ్, గాయత్రి బ్యాంక్ గల్లీ, జమ్మికుంట.
ఓదేల మండలంలోని రూపునారాయణపేట గ్రామం వద్ద మానేరు వాగుపై ఎనభై కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన హై లెవెల్ వంతెన నిర్మాణ పనులకు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, స్థానిక ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ మానేరు వాగుపై హై లెవెల్ వంతెన ఎనభై కోట్లతో ప్రభుత్వం చేపట్టి పనులు ప్రారంభించిన సందర్భంగా స్థానిక ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. వంతెన ప్రాముఖ్యత దృష్ట్యా పనులను వేగవంతంగా పూర్తి చేయాలని కలెక్టర్ గుత్తేదారులకు సూచించారు. వంతెన నిర్మాణ పనులను సంబంధిత ఈఈ రెగ్యులర్గా మానిటరింగ్ చేయాలని, నిర్దేశిత గడువులోగా పనులు పూర్తి చేయాలని కలెక్టర్ తెలిపారు. తొమ్మిది వందల నలభై మీటర్ల మేర బ్రిడ్జ్ నిర్మాణం, రెండు కిలోమీటర్ల మేర వరకు అప్రోచ్ రోడ్డు పనులు జరగనున్నట్లు కలెక్టర్ తెలిపారు. అప్రోచ్ రోడ్డు నుంచి మెయిన్ రోడ్డుకు మూడు కిలోమీటర్ల మేర గ్యాప్ ఉందని, ఇక్కడ కూడా రోడ్డు వేసేందుకు ఏడు కోట్ల రూపాయలతో ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని అన్నారు. బ్రిడ్జి నిర్మాణ పనులు పూర్తి చేసేలోపు సంబంధిత రోడ్డు సిద్ధం చేస్తామని అన్నారు.
ఉంది, ఇంకా తొందరగా కంప్లీట్ చేయాలని. సో I think మాకు కాంట్రాక్టర్ స్టాండర్డ్ టైం ఒక రెండు రెండు సంవత్సరాలు ఉంటుంది. రెండు సంవత్సరాల కన్నా ముందే కంప్లీట్ చేయాలి. మా ఈ గారు ఒకసారి నోట్ చేసుకొని దాంట్లో ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి తొందరగా అయ్యేటట్టు చూడండి. ప్రతిసారి మనం అన్ని పనులు చేసినట్టు రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, మూడు నాలుగు అవ్వకుండా తొందరగా పని అయ్యేటట్టు చూడండి. ఇంకొకటి, ఈ బ్రిడ్జ్ మీరు చూస్తే మూడు కిలోమీటర్లు మొత్తం మూడు మూడున్నర కిలోమీటర్లు ఉంటుంది. బ్రిడ్జే ఒక తొమ్మిది వందల నలభై కిలోమీటర్లు ఉందంటే ఆల్మోస్ట్ ఒక వన్ వన్ కిలోమీటర్ బ్రిడ్జే ఉందన్నమాట. తర్వాత మన మన పెద్దపల్లి సైడ్, రూప్ నారాయణపేట సైడ్ ఆల్మోస్ట్ ఒక రెండు కిలోమీటర్ల అప్రోచే ఉంది. ఈ అప్రోచ్ నుంచి మళ్ళీ మన మెయిన్ రోడ్డు కలవడానికి ఒక త్రీ కిలోమీటర్స్ దాకా గ్యాప్ ఉంది. దాని గురించి కూడా ఎమ్మెల్యే గారు ఇందాక ప్రస్తావించారు. ఇంతకు ముందు కూడా ఆ, దానికి ఎస్టిమేట్ చేయడం జరిగింది, మేము డిస్కస్ చేయడం కూడా జరిగింది. అదొక ఆరు ఏడు కోట్ల దాకా పెండింగ్ ఉంది. ఆ, దాన్ని కూడా మనం ప్లాన్ చేస్తున్నాము, ఫండ్ అరేంజ్ చేస్తున్నాము. ఈ బ్రిడ్జి మన అప్రోచ్ అయ్యేలోపు, బ్రిడ్జ్ రెడీ అయ్యేలోపు ఆ రోడ్డు కూడా ఆ, అవసరమైన మనీ కానీ, అమౌంట్ కానీ, అడ్మిన్ శాంక్షన్ కానీ చేయడం జరుగుతుంది. అండ్ ప్రజా మీ రైతులు మీకు మా రిక్వెస్ట్ ఏంటంటే, మాకు చిన్న కొంత ల్యాండ్ అవసరం ఉంటుంది. దాన్ని అప్రోచ్ చేయడం కోసం కానీ, రోడ్డు వైడెన్ చేయడం కోసం కానీ, కొన్ని టర్నింగ్స్ ఎక్కువ ఉన్నాయి, దాన్ని సెట్ చేయడం కోసం కానీ కొంత ల్యాండ్ అవసరం ఉంటుంది. మీ రైతుల నుంచి మీకు మీరు మాకు కోఆపరేట్ చే చేస్తే ఇంకా ఫాస్ట్గా పని అయిద్దని ఆ, మీ మీ సైడ్ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ మళ్ళీ ఒకసారి అందరికీ అభివన్ అభివందనాలు అండ్ కంగ్రాచులేషన్స్ అండి. మీరు మన మీద ఎక్కువ ప్రెషర్ ఉంది ఇప్పుడు, సో తొందరగా పని చేయాలి. So thank you very much.
అనంతరం పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు మాట్లాడుతూ ఓదేల మండల ప్రజల చిరకాల ఆకాంక్ష రూపు నారాయణపేట వద్ద మానేరు నదిపై హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణ పనులను ప్రజాప్రభుత్వం ప్రారంభించనుందని అన్నారు. నలభై గ్రామాల ప్రజలకు ఈ వంతెన చాలా ఉపయోగపడుతుందని, వరంగల్ వెళ్లేందుకు ఇరవై కిలోమీటర్ల దూరం తగ్గిపోతుందని, అత్యంత ప్రాధాన్యత అంశంగా ఈ బ్రిడ్జ్ నిర్మాణాన్ని పరిగణించాలని అన్నారు. ప్రజలకు లాభం జరుగుతుందో ఆలోచించి కలెక్టర్ అద్భుతంగా పనిచేస్తున్నారని ఎమ్మెల్యే ప్రశంసించారు. ఓదేల ప్రాంతం చివరి ఆయకట్టు ప్రాంతమని, సాగునీరు అందదని అన్నారు. ఇసుక రీచ్లో నుంచి ఎట్టి పరిస్థితుల్లో ఇసుక తీసేందుకు అనుమతించవద్దని అన్నారు. రూపు నారాయణపేట రీచ్ తప్ప గతంలో మిగిలిన అన్ని రీచ్లలో ఇసుక తీశారని, ఇసుక తీసిన చోట పొలాలు ఎండిపోయాయని, మా దగ్గర ఎండిపోలేదని అన్నారు. ప్రజలలో చైతన్యం రావాలని, మన ప్రాంతం సాగునీరు త్రాగునీటికి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇసుక తీసుకొని వెళ్ళవద్దని అన్నారు.
ఆవిర్భూతం సృష్టిత్వయా ప్రకృతే పురుషతత్పర త్వం యోగినో ధ్యాయంతి త్వం మూలధారస్థితోసి నిత్యం త్వం శక్తిత్రయా.
కనుక్కొని స్కూల్కి పోయి చదువుకున్నటువంటి మేము ఈరోజు డాంబర్ రోడ్డు మరి గ్రామానికి రావడం మరి నిజంగా కూడా ఇవాళ మా గ్రామం నుండి మరి మా గ్రామం నుండి మరి ఇవాళ బ్రిడ్జ్ అవుతుందంటే నాకైతే వినలేని సంతోషం ఉంది. ఇది నా కల. ఇది నేను ఎమ్మెల్యే అయినప్పుడు కూడా నాకు ఇంత సంతోషం లేదు. ఇవాళ నిజంగా కూడా చాలా సంతోషం ఉంది. ఎందుకంటే ఇది మరి నిజంగా కూడా మా ప్రదీప్కు తెలుసు. నేను ఇది ఫైల్ పట్టుకొని సెక్రటరీలో తిరుగుతూ ఉంటే ఇది అవుతుందా అన్న, ఇది జరిగే పని అని చెప్పి ప్రదీప్ అంటే ఇది ముఖ్యమంత్రి గారు కలిసి కంపల్సరీ ఇది కావాలని చెప్పి ఇది ఒక రూపునారాయణపేటకు మరి న్యాయం జరుగుతుంది కావచ్చు. కానీ రూపునారాయణపేటతో పాటు మరి పరిసర ప్రాంత గ్రామాలకు ఇవాళ ఒకనాడు మార్కెట్కు మా విలేజ్ నుండి పోవాలంటే మరి నేను కూడా చిన్నతనంలో మరి ఏడు ఎనిమిది ఆరు తరగతి చదువుకున్నప్పుడు మరి మా ఫాదర్ ఇక్కడ నుంచి కందులు అమ్మాలన్నా, మక్కలు అమ్మాలన్నా, వడ్లు అమ్మాలన్నా ఆనాడు మాకు ఐదారు కచ్చరాలుంటే, ఐదారు ఎడ్ల జతలుంటే అలా ఇవన్నీ పోసుకొని తెల్లారంగా మూడు గంటలు లేచి జమ్మికుంట మార్కెట్కు వాగులకెళ్ళి తీసుకుపోయినప్పుడు గుర్తు కూడా నాకు ఈరోజు నేను గుర్తు చేసుకుంటా ఉన్నా. ఇవాళ ఇదే జమ్మికుంట మార్కెట్కి పోవాలంటే మరి ఆనాడు గుంపుల నుంచి మనం ఆనాడు బ్రిడ్జ్ అయి స్వర్గీయ మాజీ ఎమ్మెల్యే ముకుందరెడ్డి గారు ఆనాడు ఎనభై తొమ్మిదిలో ఎమ్మెల్యే అయిన తర్వాత పట్టుబట్టి, అప్పుడు వెంకటస్వామి గారు ఎంపీ ఉండే, ఆనాడు ఈ ప్రాంతం నుండి మన శ్రీరాంపూర్ మండలి కానీ ఇటు ఓదెల మండలి కానీ అక్కడి నుంచి బ్రిడ్జి కట్టిస్తే మరి ఆనాడు మన పేరు అటువంటి సందర్భం. ఇవాళ జమ్మికుంట మార్కెట్ మనకి ఎంతో దూరం నిలబడ్డ దగ్గర నుంచి కేవలం ఎనిమిది కిలోమీటర్లు పోతే జమ్మికుంట మార్కెట్ వస్తుంది ఇక్కడ నుంచి. ఇవాళ మా గ్రామం నుండి పోవాలంటే తొమ్మిది తొమ్మిదిన్నర కిలోమీటర్లు వస్తుంది. అంటే జమ్మికుంట మార్కెట్ ఏదైనా రైతు మార్కెట్ పోవాలంటే మార్కెట్లో దినుసు పోసుకొని మళ్ళీ ఆ దినుసు దబ్బన ఆగితే మళ్ళీ ఇక్కడికి వచ్చి భోజనం చేసి పోయేంత మరి మార్గం ఇవాళ మనకి ఏర్పడతా ఉంది. అదే కాదు, ఒకనాడు మన గ్రామానికి బస్సు రావాలంటే అనేక రకాల ఇబ్బంది పడ్డాం. ఇవాళ నేను చిన్నతనంలో శివపల్లి నుండి పేటకు రావాలంటే రైల్వే స్టేషన్ పోతే రైల్వే స్టేషన్ ప్రొద్దున ఎనిమిది గంటల ట్రైన్ ఉంటే రాత్రి ఎనిమిది గంటల ట్రైన్ వచ్చేది. ఎనిమిది గంటల ట్రైన్ వస్తే పొత్తుకపల్లిలో దిగి రాత్రి మా గ్రామం పేట రావాలంటే పది సమయం అయినటువంటి సందర్భం కూడా నాకు గుర్తుంది. ఇవాళ అటువంటి పరిస్థితి లేదు. ఏ టైములైనా ఎప్పుడైనా ఇవాళ మరి మన కాంట్రాక్టర్ ఇక్కడనే మా ఆర్ఎన్బి ఈ గారు ఉన్నారు, జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు. మరి ల్యాండ్ యాక్విజిషన్ కానీ అప్రోచ్ రోడ్లు కానీ ఇవన్నీ కూడా కలెక్టర్ గారు మీరు బాధ్యత తీసుకోవాలి తప్పకుండా. ఎందుకంటే ఇది ఇది ఈ ప్రాంత ప్రజల కళ. ఇవాళ ఇది ఒక్కటే కాదు, పొత్తుకపల్లి కానీ జీలకుంట కానీ పక్కనే ఉన్నటువంటి శానగుండ కానీ అటుపక్క ఉన్నటువంటి పందిళ్ళ శ్రీరాంపూర్ మండల పందిళ్ళ కానీ లక్ష్మీపూర్ కానీ పెద్దంపేట కానీ గంగారం కానీ ఊషన్నపల్లి కానీ అదేవిధంగా కూనారం కానీ మంగపేట కానీ ఇటుపక్క ఉన్నటువంటి మరి మా ఓదెల కానీ మడక కానీ కనగర్తి కానీ అదేవిధంగా ఉప్పరపల్లి కానీ ఇదే అదేవిధంగా హరిపురం కానీ కొల్లూరు కానీ ఈ గోపురపల్లి కానీ అంటే దాదాపు నలభై గ్రామాలు పక్కనే ఉన్నటువంటి సుల్తానాబాద్ మండలి కానీ ఈ గ్రామాలందరూ కూడా ఇవాళ వరంగల్ హన్మకొండ పోవాలంటే దాదాపు ఇరవై కిలోమీటర్లు లెంత్ తగ్గేటువంటి అవకాశం రేపు ఉంటుంది. కాబట్టి మరి రాబోయే అతి తొందరలో మా కలెక్టర్ గారితో పాటు మా ఆర్ఎన్బి ఈ గారు పేపర్లు పట్టుకొని తిరుగుతారు. కానీ ఈ కాంచెలు మీరు పని ఉరుకులు పరుగులు పెట్టియాలి. కాంట్రాక్టర్ నిద్ర పోనీయదు. మా దగ్గరకు వచ్చి ఏమైంది ఎమ్మెల్యే గారు మీరు ఇది చేసి పెట్టాలి, ఇది మీరు చేస్తే తొందరగా పని అవుతుందంటే ఆ పని చేయడానికి మరి మనకు బ్రహ్మాండంగా పనిచేసేటువంటి జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు. ఎందుకంటే ఇంత
ఈ సమావేశంలో పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ మాజీ chairman Pingali Ramesh, R and B E E Bhavasingh, tahsildar Dheeraju, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.